హాయ్ అండి, welcome to one more video. ఈరోజు అయితే మనం డాగ్ స్క్వాడ్స్ గురించి అయితే తెలుసుకుందామండి. డాగ్ స్క్వాడ్స్ అంటే పోలీస్ డాగ్స్ అండి. ఈ పోలీస్ డాగ్స్ అయితే మనకి ఎలా యూజ్ అవుతాయి, వాటి ట్రైనింగ్ ఎలా తీసుకుంటారు, వాటిని ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది అయితే వారి మాటల్లో తెలుసుకుందాం మనమైతే. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడైతే నేను ఒంగోలులో ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉన్న డాగ్ స్క్వాడ్స్ దగ్గరికి అయితే వచ్చున్నాను. అక్కడైతే వాళ్ళు చెప్తారనమాట వీటిని ఎలా ట్రైన్ చేశారు ఏంటి అనేది అయితే ఫుల్గా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంక ఇప్పుడైతే ఇది ఎంట్రన్స్ అండి, చూసారు కదా, డాగ్ స్క్వాడ్ ఆఫీస్ ఇది ఒంగోలు ఎస్పీ ఆఫీస్లో ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకా
ఇది నమస్తే అమ్మా.
నమస్కారం సార్. సార్ మీ పేరు?
నా పేరు వరప్రసాదరావు, అందరూ బాబాయ్ అంటారు.
వరప్రసాదరావు గారు. బాబా.
నేను తొంభై ఒకటి ఒకటి తొంభై ఒకటిలో పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చాను, ఏఆర్ డిపార్ట్మెంటు.
Okay sir.
అయితే రెండు వేల ఏడు నుంచి నేను డాగ్ స్క్వాడ్ ట్రైనింగ్కి వెళ్ళానమ్మా. ఆ డాగ్ స్క్వాడ్ ట్రైనింగ్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా మొయినాబాద్ అని international dog squad training centre.
Okay sir.
ఈ సెంటర్లో నేను లోటస్ అనే డాగు స్పేర్ హ్యాండ్లర్గా వెళ్ళాను.
హ్మ్.
అక్కడ ఈ ట్రైనింగు ఎంతో అద్భుతంగా ఇచ్చేవాళ్ళు. దీనికి మొట్టమొదట మూడు నెలల పప్పీని మన డాగ్ స్క్వాడ్కి, పోలీసు డాగ్కి ట్రైనింగ్గా తీసుకుంటారు.
Okay.
అయితే తీసుకున్న తర్వాత దానికి హ్యాండ్లర్కి అవినాభావ సంబంధం, అంటే ఎఫెక్షన్, వాటి ఇద్దరి మధ్య ఎఫెక్షన్ ఉండడానికి ఒక మూడు నెలలు దాంతో సహచర్యం చేయడానికి హౌస్ మ్యానర్ అని, మ్యారింగ్ అప్ అని కోర్సులు ఉంటాయి.
Okay. Okay sir.
ఈ కోర్సుల్లో ఆ డాగ్కి ఇతనికి మంచి ఫ్రెండ్షిప్, ఇతనంటే డాగ్కి, డాగ్ అంటే ఇతనికి బాగా ఫ్రెండ్షిప్ ఏర్పడేటట్టుగా నేర్పిస్తారు.
Okay.
అది అయిపోయిన తర్వాత మూడు నెలలు అయిన తర్వాత దానికి ఆరు నెలల వయసు వచ్చిన తర్వాత దే దానికి దేంట్లో అయితే శిక్షణ అంటే ఒకదానికి ట్రాకర్ కానీ ఇంకో దానికి స్నిఫర్ కానీ, అంటే స్నిఫర్ అంటే బాంబులు పట్టుకుంటుంది, ట్రాకర్ అంటే ఏమో దొంగలను పట్టుకుంటుంది.
ఆ! ఓకే. ఆ! బాంబులు దొంగలను ట్రాకర్ అంటే.
మర్డర్ కేసులు కానీ వీటిని పట్టుకునేది ట్రాకర్.
ఆ! ట్రాకరు.
ఓన్లీ బాంబులు పట్టుకునేది మాత్రం ఇది స్నిఫర్ డాగ్ అంటారు.
స్లీపర్ అని. స్నిఫర్.
దానికి ఆ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఈ మూడు నెలలలో కూడా ఈ కోర్సులు అయిపోయినాక మంచి ఒబిడియంట్, అంటే హ్యాండ్లర్ ఏం చెప్తే అది చేసేదానికి ఒబిడియన్స్ అనేది కూడా నేర్పిస్తారు.
హ్మ్.
ఆ ఒబిడియన్స్ అయిపోయిన తర్వాత దానికి ఆరో నెల వచ్చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఈ బాంబుదైతే బాంబు,
ట్రాకర్ అయితే ట్రాకర్.
ట్రాకర్ అయితే ట్రాకరు ఉంటుంది. ఈ మేము చేసింది బాంబులు పట్టుకుంది దానికి.
ఓకే.
దానికి ఏం చేస్తారంటే ఫస్ట్ మన ప్రతి దాంట్లో కూడా బాంబును తయారు చేయాలంటే దాంట్లో వాడే పదార్థం ఒకటి మెయిన్గా ఉంటుంది.
ఓకే.
దాన్ని కాల్చి ఆ డాగు యొక్క ముక్కులోకి పంపిస్తారు.
ఆ! ఆ పదార్థాన్ని కాల్చి
కాల్చి డాగు యొక్క నోరు అన్నీ మూసేసి ఆ ముక్కుతో వాసన చూసేటట్టుగా దాన్ని ప్రిపేర్ చేస్తారు.
హ్మ్. Okay sir.
అట్లా అట్లా ఒక వారం పది రోజులు అయిన తర్వాత
హ్మ్.
దానికి ఆ కాల్చిన డబ్బాని దూరంగా విసిరేస్తారు.
ఓకే.
అది ముందు తెలియదు ఆ వాసన పట్టే తేవాలని.
హ్మ్. అవును.
ఆ కాల్చిన డబ్బా ఇసిరేయటం చూస్తుంది కదా, వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొస్తుంది.
ఆ! ఓకే.
కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తాం, చూసేటట్టుగా.
డాగ్స్ ముందే ఇసిరేస్తారు. చూస్తున్నప్పుడే. ఆ!
తర్వాత కొన్ని రోజులు ఏం చేస్తామంటే డాగుని హ్యాండ్లరు వెళ్ళేది చూపిస్తాం, ఆ డబ్బా తీసుకొని వెళ్ళటం చూపిస్తాం.
హ్మ్.
కానీ ఎక్కడ పెట్టేది దానికి చూపించం.
తెలీదు. ఓకే.
అంటే ఆ ప్రాంతంలో ఎక్కడ పెట్టేది తెలియదు.
ఓకే.
అంటే దాని మీద కప్పటము, ఆకులు కానీ రాళ్ళు కానీ కవర్ చేస్తాం, లైట్గా వాసన వచ్చేటట్టుగా గ్యాప్ ఇస్తాం.
హ్మ్. ఓకే. ఏదో ఒకటి కవర్ చేసేస్తారు. ఓకే.
అట్లాంటి కుప్పలు నాలుగైదు పెడతాం.
ఆ!
ఇది అప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తుంది. చూసి ఆ వాసన అనేది దానికి ఐడియా ఉందిగా, ఆ వాసన ఎక్కడుందో దాని దగ్గరికి వెళ్ళిపోయి అది తీసుకుని వస్తుంది.
ఆ! పట్టేసుకున్నారు.
అది ఫస్ట్.
ఓకే.
తర్వాత ఏం చేస్తామంటే గుంట తీసి గుంటలో దాచిపెట్టేస్తాం.
గుంత తీసి. ఓకే.
ఒక తొమ్మిది పది గుంటలు తీస్తాం, ఒక గుంటలో దాచిపెడతాం.
ఓకే. ఓహ్!
అప్పుడు ఇది తిరిగి వెళ్ళి ఆ గుంటలన్నీ చెక్ చేపిస్తాం.
Okay sir.
ఏది ముందు పట్టుకొని చేపిస్తాం.
హ్మ్.
చేపించి అది ఎక్కడైతే బాంబు ఉందో అక్కడికి వెళ్ళి కూర్చోవటం చేస్తాం.
యెస్. ఓకే.
అప్పుడు ఓకే, ఇది రైట్ చేసిందో తప్పు చేసిందో మనం నిర్ణయం చేయవచ్చు.
ఓకే.
ఇట్లా కొన్ని రోజులు అయిన తర్వాత ఒకటి ఒకటి కాకుండా రెండు మూడు గుంటల్లో బాంబులు పెడతాం.
ఆ!
పెట్టేసి వదిలేస్తాం.
Okay sir.
వదిలేసి దానికి కాషన్ ఉంటుంది.
ఆ!
ఆ కాషన్ చెప్పంగానే అది వెళ్ళిపోయి అక్కడ ఎక్కడైతే బాంబులు ఉందో అక్కడ కూర్చుంటుంది.
ఓకే. అక్కడ పట్
అది ఫస్ట్లో ఒకటి రెండు చేస్తుంది.
ఆ!
బాగా ట్రైన్ అయ్యే కొందికి ఎన్ని చోట్ల పెట్టినా అది తీసే కెపాసిటీ చేస్తుంది.
తీసి ఇమ్మీడియేట్‌గా ఎళ్ళిపోద్ది. ఎక్కడ వాసనొస్తే దానికి అక్కడికెళ్ళిపోద్ది.
బ్రహ్మాండంగా చేస్తుంది. అది తర్వాత బిల్డింగ్ సెర్చ్ అని, సూట్ కేసులు, బ్యాగ్ లగేజ్ సెర్చ్ అంటారు దాన్ని.
ఆ! ఓకే. ఆ!
అట్లా లగేజ్ ఒక పది బ్యాగుల్లో ఒకటి రెండు బ్యాగుల్లో ఈ బాంబు సంబంధించిన ఈ ఐటెం పెడతాం.
హ్మ్. ఓకే.
ఐటెం పెడితే ఆ బ్యాగుల్లో చెక్ చేసుకుంటే వెళ్ళి ఏ బ్యాగ్ దగ్గర ఉందో ఆ బ్యాగ్ దగ్గర కూర్చుంటుంది.
ఆ బ్యాగ్‌ని పట్టేసుకున్నా.
అట్లా వాటికి బిల్డింగ్లో పెడతాం.
హ్మ్.
బిల్డింగ్లో పెట్టేస్తే బిల్డింగ్లోకి వదిలి చూపిస్తూ ఉంటాం. అది తిరుగుతూ మనం చూపించిన ప్లేసులో ఎక్కడన్నా ఉందేమో అని మొత్తం సెర్చ్ చేస్తాం.
Okay sir. హ్మ్.
మాకు తెలియదు ఆ బిల్డింగ్లో ఎక్కడ పెట్టారో మాకు తెలియదు.
Okay sir. ఓకే. మీకు తెలీదు.
మేము అది తీయాలి.
అవును.
అప్పుడు చెప్పరు.
ఇప్పుడు చెప్పి పెట్టేవాళ్ళు మనకేం చెప్పి పెట్టరు కదా! అవును.
అప్పుడు మనం దాన్ని ఆ డాగ్ని తీసుకెళ్ళి మొత్తం సెర్చ్ చేస్తాం.
ఓకే.
డీప్గా చెక్ చేస్తే అది ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఒకవేళ బిల్డింగ్ ఒక ఆ బిల్డింగ్లో ఇవి ఉంటాయి కదా, ఏమంటారు రాసుకునే డైరీస్, సూట్ కేసులు, లేకపోతే మన బీరువాలు ఉంటాయి కదా, బీరువాలో నుంచి కూడా వాసన వస్తుంది.
ఆ! హ్మ్. ఓకే సార్. ఆ! వస్తది.
అప్పుడు ఆ బీరువాని చెక్ చేసి ఆ బీరువా దగ్గరికి వెళ్ళి ఆగుతుంది.
ఓకే.
అంటే ఆ బీరువాలో ఉన్నది అని అట్లా బిల్డింగ్లో కూడా చెక్ చేస్తాం.
ఉంది. ఐడెంటిఫై చేసేస్తది. ఐడెంటిఫై చేస్తారు. హ్మ్.
ఓపెన్ గ్రౌండ్ అది.
Okay sir.
ఇట్లా రకరకాలుగా వాటికి ట్రైనింగ్ చేసి జనంలో పది మంది మనుషులు నిలబెడతారు.
హ్మ్.
మనుషుల దగ్గర కూడా ఉంటాయి కదా బాంబులు, దానికి ఆ మనుషులను వరుసగా చెక్ చేయిస్తాం.
అవును. అవును. చెక్ జే
ఎవరి దగ్గర అయితే బాంబు ఉందో వాడి దగ్గర ఆగిపోయింది,
అప్పుడు ఆగిపోద్ది. వాళ్ళనేం చేయదు సార్. అంటే ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు.
చేయదు. ఫస్ట్లో అది ఎగ్జైట్గా ఉండి వాళ్ళని కరవపోతుంది.
ఆ!
మనం చెప్తాం అనమాట, కరవకుండా కూర్చోవాలి అనేది దాని మైండ్లోకి పంపిస్తాం.
ఓకే. ఓకే. ట్రైనింగ్ ఇస్తారు. హ్మ్.
ఫస్ట్లో చాలా ఎగ్జైట్ అయిపోతుంది ఆ వాసన చూడంగానే.
అవును. ఆ!
మనం అట్లా కాదు కూర్చోవాలి అని చెప్తాం.
జస్ట్ ఎళ్ళేసి.
ఒకటి అర ఈ ట్రాకర్లో, ట్రాకర్ అంటే ఈ మనుషుల్ని బట్టి బా మర్డర్ కేసులు పట్టుకునేది ఉంటుంది కదా, అవి మాత్రం ఇప్పుడు కూడా మనిషిని పట్టుకుంటాయి కానీ కరవు.
హ్మ్. ఆ! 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 కరవు.
వాడి తెలియక లాక్కుంటే అది గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటుంది. ఓ అంటే వాడిని వదలకూడదు అని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే వాడికి గుచ్చుకుంటూ ఉంటుంది,
అవును. అవును. వదులుచుకోవాలని ఎళ్ళిపోతా అంటాడు. కానీ ఇది మాత్రం గట్టిగా పట్టేసుకున్నది.
వదలదు.
ఆ!
నువ్వు ఇసురు తిప్పు, అది కూడా ఉంది మనకి ట్రైనింగ్ దాంట్లో.
హ్మ్.
ఒక మనిషిని పట్టుకుంటే వాడు ఇదిలించుకోవాలని చెప్పి ఇటు తిప్పుతూ ఉంటాడు, అయినా వదలదు.
ఆ! వదలదు. గట్టిగా పట్టేసుకుంటది. రెండు.
మన హ్యాండ్లర్ వెళ్ళి వాడిని పట్టుకొని దానికి కాషన్ చెప్తాడు వదిలేయమని.
హ్మ్. Okay sir. ఓకే.
హిందీలో ఇంగ్లీష్లో ఉంటాయి కాషన్స్
ఆ! అవ మనకి ఈ డాగ్స్ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు హిందీ, ఇంగ్లీష్ ఈ రెండు నేర్పిస్తారు.
అంతే, తెలుగులో నేర్పించరు.
ఓకే. తెలుగులో నేర్పించరు. అయితే మనకిక్కడ ఏపీలో తెలుగు కదా!
అంటే ఇదివరకు ఫస్ట్ ఇది ఎందుకు అట్లా నేర్పించారంటే, ఇంటర్నేషనల్ డాగ్ స్క్వాడ్ ట్రైనింగ్ సెంటర్లో అక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తారు,
ఓకే. ఆ! అన్ని రాష్ట్రాలు. మన భారతదేశం మొత్తం.
మన రాష్ట్రం వాళ్ళే కాదు. అందుకని హిందీ ఇంగ్లీషు నేర్పిస్తారు.
నేర్పించారు.
అంతకుముందు మనం కూడా బయట బయట స్టేట్లకి మనకి పెట్టినప్పుడు బయట స్టేట్లకి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఇంగ్లీష్ హిందీ నేర్పించేవాళ్ళు.
ఓకే.
అందుకని అదే కంటిన్యూషన్ చేశారు.
అదే కంటిన్యూ. ఇప్పుడు మరి ఇక్కడికొస్తే మీరు ఇబ్బందుండదా ఈ లాంగ్వేజ్‌కి వాటికి?
మనం అదే సేమ్ అదే కాషన్స్ చెప్తాం.
ఓకే. హిందీ, ఇంగ్లీష్‌లోనే చెప్తారు మీరు గూడా.
రాజా Come, Maggi come, వాటి పేర్లు పెట్టి గో
okay. ఓకే. ఓహ్!
రెస్ట్ అని.
ఓకే.
సిట్టు బయట
వాటికి ఏ లాంగ్వేజ్లలో అయితే నేర్పించుంటారో ఇంకా ఆ లాంగ్వేజ్ని ఫాలో అవుతా ఉంటారు బయటకు తీసుకెళ్ళినా కూడా. అప్పుడు ఇంకా కేసులకు తీసుకెళ్ళినా కూడా.
అంతే అంతే అంతే, ఎక్కడైనా అంతే. ఇంకా
ట్రాకర్ నేర్పించలేదు సార్ మీరు అప్పుడు?
ఉందమ్మా ట్రాకర్లు మనకు మూడు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా నార్కోటిక్ అంటే మత్తు పదార్థాలు పట్టుకుంది.
డ్రగ్స్ డ్రగ్స్
మొన్న పడకు పదకొండు కేజీలు పట్టుకుంది.
చూపిస్తారు సార్ మళ్ళీ వాటిల్ని మళ్ళీ చూపిద్దాం మీరు.
మీరు ఓకే, అదమ్మా ఆ విధంగా ట్రైనింగ్.
మీ పేరు సార్?
వరప్రసాద్.
వరప్రసాదరావు. మీరేం చదువుకున్నారు సార్?
నేను డిగ్రీ చదివానమ్మా. తొంభై ఒకటిలో కానిస్టేబుల్కి వచ్చా.
కానిస్టేబుల్గా వచ్చారు. ఇంకా అప్పటి
ఇక్కడ డిపార్ట్మెంట్లో వాళ్ళనే ట్రైనింగ్ సెంటర్కి పంపిస్తారు.
ఓకే, మామూలు డిపార్ట్
అందరూ పోలీసులే పోలీసులే ఇక్కడ పోలీసుల నుంచే డిపార్ట్మెంట్కి అడుగుతారు.
స్క్వాడ్ స్క్వాడ్ డాగ్స్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పంపిస్తారు. Thank you sir.
Okay అమ్మా, మొత్తం ఏడు డాగులు ఉన్నాయి. ఆరేమో వర్కింగ్, ఒకటేమో రిటైర్డ్.
ఒకటి రిటైర్డ్. ఎన్ని సంవత్సరాలు అవి వర్కింగ్ చేసేది? త్రీ ఇయర్స్ బేబీ నుంచి తీసుకొస్తారు మన దగ్గరికి
టెన్ పది టెన్ మన దగ్గర ట్రైనింగ్ సెంటర్కి.
ట్రైనింగ్ సెంటర్కి. ఇక్కడికి ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
ఆ ట్రైనింగ్ అయిపోగానే వన్ ఇయరే, వన్ ఇయర్కి అయిపోయింది దానికి వన్ ఇయర్ కాకపోతే ఒకటి నెల ఒక నెల రెండు నెలలు అదనంగా ఉంటాయి.
వన్ ఇయర్కి. త్రీ ఇయర్స్ నుంచి, త్రీ మంత్స్ నుంచి. ఓకే,
పద్నాలుగు నెలల కల్లా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత పదేళ్ళు దాటికి సర్వీస్లో ఉంటుంది.
పది సంవత్సరాల వరకు.
ఇప్పుడు మన దగ్గర రిటైర్ అయిన డాగు పన్నెండేళ్ళు
తర్వాత ఏం చేస్తారు వాటిని రిటైర్డ్ అయిన డాగులు?
ఇక్కడే ఉంటుందమ్మా. చనిపోయిన దాకా ఇక్కడే. దానికి గవర్నమెంట్ గవర్నమెంట్ పెడతానే ఉంటుంది.
దాని మెయింటెనెన్స్ అంతా మెయింటెనెన్స్ అంతా.
దాని మెడిసిన్ కానీ అన్నీ గవర్నమెంట్ ఇస్తానే ఉంటుంది.
ఓకే. వాటికి ఎన్ని అంటే ట్రీట్మెంట్ అలాగా మధ్య మధ్యలో చెకప్స్ తీసుకెళ్తుంటారు సార్ ఆ డాగ్స్ని?
ఎవ్రీ మంత్ దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి జనరల్ చెకప్ అంటారు, ఆ చెక్ చేయించాలి.
ఓకే.
ఏదైనా అనారోగ్యంగా ఉంటే మళ్ళీ తీసుకెళ్ళి మనకు వెహికల్ ఇస్తారు, పోలీస్ వెహికల్. ఆ వెహికల్లో తీసుకొని వెళ్ళి Check చేయించుకొని దానికి ఏదైనా మెడిసిన్ వాడాలంటే ఆ మెడిసిన్ వాడతాము.
Okay sir. Okay sir. మన ఒంగోలులో ఉంది సార్ అక్కడ చెక్ చేయించుకునే దానికి?
మన ఈ పశు వైద్యశాలే, అందులోనే డాక్టర్స్ సురేంద్ర గారని ఆయన మొదటి నుంచి మనకి డాగ్ లవరు.
ఓకే okay sir.
ఆయన డాగ్స్ అంటే మంచి ఇంట్రెస్ట్. ఆయన కూడా మాకు బాగా సహాయ సహకారాలు ఇస్తారు. ఇప్పుడున్న ఎండి గారు కూడా మనకి ఎంతో బాగా ఈ కార్యక్రమాల్లో అక్కడ ఉన్న డాక్టర్స్, కొత్తగా వచ్చిన డాక్టర్లు కానీ లేడీస్ ఉన్నారు, వాళ్ళు కూడా మనకి బాగా సహాయ సహకారాలు.
Okay sir.
మన పోలీస్ డాగులు అంటే మంచి ఇంట్రెస్ట్, ఎందుకంటే వాళ్ళు ధైర్యంగా దానికి ట్రీట్మెంట్ చేయగలరు.
Okay sir. Okay sir.
అది ఓకే.
వాటికి ఫుడ్ సార్?
ఫుడ్ డైలీ గవర్నమెంటే మొత్తం.
ఆహా, ఏమేమి పెడతారండి మార్నింగ్ టు నైట్?
అంటే ఇప్పుడు రాయల్ కెనాల్ అని మనం దీనికి వాడుతున్నాము.
Okay sir.
ప్రతి నెల పదిహేను కేజీల లెక్కన దీనికి వాడుతున్నాము.
మూడు పూటలు ఏమేమి పెడతారండి మార్నింగ్?
మూడు పూటలు పెట్టము, రెండు రెండు పూటలే.
రెండు పూటలే డాగ్స్కి.
ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి పెడతాము.
Okay sir.
అంటే గ్రౌండ్కి వెళ్ళేసి ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్తాం.
ఓకే.
ఆ గ్రౌండ్ అయిపోయిన తర్వాత ఇక్కడ దానికి తీసుకొచ్చి దాని గ్రూమింగ్ గ్రూమింగ్ అని ఉంటాయి. అవన్నీ అయిపోయిన తర్వాత దానికి ఫుడ్ పెడతాం.
Okay sir.
ఆ ఫుడ్ మళ్ళీ సాయంత్రం ఐదు, ఐదున్నర, ఆరు అంటే టైమింగ్ కొంచెం అటు ఇటుగా ఆ రెండు పూటలు మాత్రమే పెడతాం.
ఓకే. రెండు పూటలు మాత్రం వాటికి. ఇంకా యాక్టివిటీగా ఉండి అంటే మామూలుగా ఇక్కడే ఉంటే వాటికి మర్చిపోతాయి కదా, అట్లాగే రోజు ఆ,
ఏమి లేదు, ప్రతిరోజు దానికి గ్రౌండ్ తీసుకెళ్తే దానికి ట్రైనింగ్ చేస్తూనే ఉంటాం.
ప్రతిరోజు ఉమ్,
హర్డిల్స్ అని, నార్కోటిక్ అయితే నార్కోటిక్ దాంతో ఒకసారి దాచిపెట్టి దాన్ని కనిపెట్టడం, అవన్నీ ట్రైనింగ్లు ఎప్పుడు జరుగుతున్నట్లే ఇక్కడ కూడా డైలీ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తాం.
ఓకే. చేపిస్తూ ఉంటారు. ఓకే సార్. ఇది చూపించరా?
ఇప్పుడు ఆ డాగు ట్రాకర్ అమ్మ, దొంగలను పట్టుకునేది.
ఉమ్, ఈ డాగు ఏం పేరు సార్ దాని పేరు?
జాకి.
జాకీ.
బెల్జియం మెలనైస్ జాతికి చెందింది. బెల్జియం మెలనైస్ జాతి.
Okay sir.
Belgium Malinois.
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 ఇప్పుడు ఎంటైర్ డాగ్ స్క్వాడ్లో వీటిలే వాడుతున్నారు.
Okay sir. Okay sir.
ఇదివరకు ల్యాబ్లని, జర్మన్ షెపర్డ్లని వాడేవాళ్ళు, Doberman, gold golden retriever వీటిలన్నీ వాడేవాళ్ళు.
Okay. Okay. Okay.
కానీ ఇప్పుడు మొత్తాన్ని తీసేసి ఓన్లీ బెల్జియం మెల్నాయిస్ అగ్రెసివ్గా ఉంటుంది, ఇవి అయితే బాగా చేయగలవు అని వీటినే ఇప్పుడు ఎంటైర్ స్టేట్ మొత్తం వీటినే తీసుకుంటున్నారు.
Um, ఓకే సార్. యాక్టివ్గా. Okay sir.
మొన్న ముప్పై ఆరు డాగులు ట్రైనింగ్ అని ముప్పై ఆరు Belgium Malinois.
Belgium okay sir. Ongole S P office దగ్గర ఉన్న డాగ్ స్క్వాడ్ దాంట్లో అయితే అండి సెవెన్ ఉన్నాయి మొత్తము. వాటిల్లో ఒకటైతే రిటైర్డ్ అయి ఉంది, మిగతా సిక్స్ అయితే వర్కింగ్లో అనమాట ఉండేది, ఆ డ్యూటీలో ఉంటాయి. వీటికి ఎలా అనేది ట్రైనింగ్ అంతా కూడా ఇంకోసారి చూపిస్తామని చెప్పారు మనకైతేను. అంటే అవి ఎలా ఐడెంటిఫై చేస్తాయి డ్రగ్స్ని కానీ దొంగల్ని కానీ అలాగా. సో ఇట్లాగైతే వీళ్ళకి ట్రై అంటే ఈ డాగ్స్కి అయితే ట్రైనింగ్ ఇచ్చి వీటిని అయితే ట్రైన్ చేసి బాగా డ్యూ డ్యూటీలో వాడుకుంటూ ఉంటారనమాట పోలీసులు అనేది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.